ఏ మరి వెళ్తాము, జర నీడున్నదే, నీడున్నదంటే వస్తున్నాం. మరి.
డిస్టిక్లో ఎన్ని మండలాల్లో అంతమంది జడ్పీలు ఎన్నుకుంటే చైర్మన్ అవుతాడు. ఆయన ఉపాధి హామీ కానీ డెవలప్మెంట్స్ కానీ ఒక మినిస్టర్ కంటే పెద్ద హోదా. ఎందుకంటే 2001 నుంచి ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి కేసీఆర్కు మళ్ళా ఏదో ఏమవుతారు దగ్గర చాలా బంధువు సీఎంకు. ఏదో అనుకోకుండా మనం తప్పు చేసుకున్నాం చేతికేసి ఇవాళ కేసీఆర్ ఇచ్చే పింఛన్లు ఇస్తున్నాడు. నేను గెలంగానే 9 తారీఖు ఓన్లీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఇట్లా తీసుకు ఇట్లా పోయి రండి అన్న మాట చెప్పిండు. ఇలా పింఛన్లు కూడా కట్ అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే కేసీఆర్ 10 ఏళ్ళ ఒక్కనాడు కూడా 24 గంటలు కరెంట్ ఇచ్చిండు, నీళ్ళు ఇచ్చిండు.
చింతల చెరువులో ఉపాధి హామీ కూలీలందరినీ కలవడం జరిగింది. చాలా సంతోషం అనిపిస్తుంది. కూలీలందరూ మాకు మా బృందానికి రఫీక్ కానీ, తెలంగాణ శంకర్ కానీ, మా కాసం సాయిల్ కానీ అందరికీ పెద్ద ఎత్తున స్వాగతం తెలిపినందుకు మీకు పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఉపాధి హామీ కూలీ అనేది 2005 సంవత్సరం, ఇప్పటికీ 19 ఏళ్ళు అయింది స్టార్ట్ అయ్యి, 25 ఆగస్టులో. అప్పుడు ఏంటంటే మరి డబ్బున్న వాళ్ళు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు. నిరుపేదలకు ఏదో ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో మరి ఈ జాబ్ కార్డ్స్ ఇవ్వడము, ఉపాధి హామీ కూలీ చేయడం జరిగింది. అప్పుడు 85 రూపాయలు ఉండే ఈ కూలీ. మళ్ళీ మధ్యలో మన గవర్నమెంట్ వచ్చి, అదే వచ్చి, ఈ గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు మీకు 300 దాకా వస్తుంది. ఈ ఫస్ట్ నుంచి 272 ఉండేమో, 272 అమ్మ.
270 కాదు, 180 కూడా పడతలేవు.
అయితే ఇది ఏంటంటే ఎవరైతే గరీబ్ వాళ్ళు ఉన్నారో, పూర్ అండ్ పూరెస్ట్, ఈ పూటకు పొట్ట గడుపుకోవడానికి ఉపాధి హామీ సృష్టించారు. మీరంతా చెర్లు కానీ ఇటువంటి బాగా చేస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, మనము గతంలో ఆంధ్రోళ్ళు పాలించి మన ఫండ్ అంతా అటు తీసుకుపోయినాం. మనం ఏం చేసినాం, తెలంగాణ ఉద్యమం కేసీఆర్ ఆధ్వర్యం సాధించి మనం కూడా అందరం జేఏసీలో ఏర్పాటు చేసి ఊరూరుకు మనమంతా ధారణాలు, రస్తారోకోలు, బతుకమ్మలు ఇవన్నీ చేసినాం. చేసి మరి కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు. మరి కేసీఆర్ ప్రభుత్వము ఇప్పుడు చెప్పినట్టు భారతదేశంలోనే నంబర్ 1 అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అన్నిట్లో ముందున్నాడు. మనం చూసినాం, పల్లె ప్రగతి చూసినాం. పల్లెలు ఎంత మన ఊరు ఎంత నీట్గా తయారైనాయి. గతంలో ఉండేనా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజెస్ కానీ, డంపింగ్ యార్డ్స్ కానీ, శ్మశాన వాటికలు కానీ ఇటువంటి బాగా తయారయ్యాయి. కాబట్టి ఈరోజు ప్రజలు కొద్దిగా మార్పు కోరిండ్రు. ఏంటంటే మరి కేసీఆర్ గారు 10 ఏళ్ళు చేసిండ్రు, ఈ పథకాలన్నీ ఇచ్చిండ్రు, మిషన్ కాకతీయ చేసిండు, మిషన్ భగీరథ చేసిండు, మరి వీళ్ళు చేస్తామంటుండ్రు, వీళ్ళకంటే కేసీఆర్ కంటే ఎక్కువ చేస్తారేమని ప్రజలు కొద్దిగా మార్పు కోరిండ్రు. మార్పు కోరి మనం కళ్యాణ లక్ష ఇస్తే లక్ష మీద తులం ఇస్తామన్నారు, 2000 పెన్షన్ ఇస్తే 4000 ఇస్తామన్నారు, రైతులకు 2 లక్షలు రుణమాఫీ చేస్తామన్నారు, క్వింటాల్కు 500 బోనస్ ఇస్తామన్నారు. ఇటువంటి అన్ని 2500 మహిళలకు, 18 ఏళ్ళు నిండిన మహిళలందరికీ 2500 ఇస్తామన్నారు. ఉచిత విద్యుత్ అన్నారు, 200 యూనిట్స్ వరకు అందరికీ ఇవ్వాల. 90 లక్షల మంది ఉన్నాం, 30 లక్షలకి ఇచ్చి చేతులు దులుపుకుంటూ ఉన్నారు. కాబట్టి ఏది 100 రోజులు ఇవన్నీ చేస్తామన్నారు, ఇంతవరకు ఏం చేయలే, 5 నెలలైంది. కాబట్టి ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది, ఓటనే ఆయుధం, ఆయుధంతో మళ్ళీ మన కేసీఆర్ గారిని తీసుకొచ్చుకుందాం. మనకు 8-10 ఎంపీ సీట్లు ఇప్పుడు పదవులలో ఉన్నారు. అరవింద్ ఎంపీగా ఉన్నాడు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఇంకా ఎమ్మెల్సీ ఉన్నాడు 2 ఏళ్ళు. కాబట్టి మరి వాళ్ళు ఏం పని చేయలేదు. కాబట్టి మన బాజిరెడ్డి గోవర్ధన్ మన ప్రాంతం మనిషి, మనకు తెలిసిన మనిషి, 4 సార్లు ఎమ్మెల్యే అయిండు. బాన్సువాడ అయితే బాన్సువాడ అయిండు, మా ఆర్మూర్ వస్తే ఆర్మూర్ అయిండు, నిజామాబాద్ రూరల్ నుంచి 2 సార్లు అయింది. ఆ రూరల్ కాన్స్టిట్యున్సీని ఇప్పుడు 6,000 కోట్లతో డెవలప్మెంట్ చేసింది. రేపు భవిష్యత్తులో కూడా ఎంపీ అయితే మన మనిషి కాబట్టి మరి మన మనిషి ఆడ ప్రశ్నించే గొంతుక కావాలి పార్లమెంట్లో, రబ్బర్ స్టాంప్స్ కాదు. వీళ్ళు దాన్ని చూసిన 5 ఏళ్ళు ఏం సాధించలే. కాబట్టి మనకు ఫండ్స్ కావాలంటే, కొట్లాడాలంటే అది బాజిరెడ్డి గోవర్ధన్తో అవుతుంది. కాబట్టి మీరందరూ మన మనుషులు, మన తెలంగాణ మనుషులు కాబట్టి మీరందరూ కారు గుర్తుకు, కేసీఆర్ గుర్తు కారు గుర్తు, కారు గుర్తుకు ఓటేసి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని పెద్ద మేయర్తో గెలిపించాల. ఈ 13న ఎలక్షన్ ఓటింగ్ సోమవారం నాడు మీరు ఖచ్చితంగా అందరూ పొద్దున లేచి అందరు పోయి కారు గుర్తు ఓటేసి పెద్ద మేయర్తో గెలిపించాల. 2వ నంబర్ మీద ఉంటుందమ్మా కారు గుర్తు. కాబట్టి మరి మీరంతా పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపిస్తే ఆయన మన పెద్ద ఎత్తున ఫండ్స్ కూడా తెస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ మరి ఇంత శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ఉపాధి హామీ కూలీల ఫైళ్ళని మా దగ్గరికి వస్తాయి, బాసు నేనే.